Sanatanam Hindu Jatiyavadam YouTube channel. దేశాన్ని రక్షించిన maharashtra. ఇదేదో bjpని గెలిపించింది అన్న ఉత్సాహంతో కాదు, దేశాన్ని మరో 1947 దేశ విభజన ప్రమాదం నుండి కాపాడినందుకు. maharashtraలో గెలుపు కోసం congress, ముస్లిం సంస్థలు పెట్టిన ప్రతి డిమాండ్కు ఒప్పుకుని ఒప్పందాలు చేసుకున్నారు. పోలీసుల్లో ముస్లింలకు ప్రాతినిధ్యము, ముస్లింలకు 10% రిజర్వేషన్లు, 1000 కోట్లు నిధులు, మదరసాల నిర్వహణకు ప్రభుత్వాల నిధులు, ఎవరి ఆస్తినైనా చిన్న నోటీసుతో లాక్కునే అధికారం గల వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకించటము, ముంబై అల్లర్లతో పాటు దేశంలో జరిగిన అల్లర్లలో నిందితులుగా ఉన్న ముస్లింల మీద కేసులు ఎత్తివేయటము, ఇలా మొత్తం 17 ముస్లిం డిమాండ్లను ఒప్పుకొని ఒప్పందం చేసుకోవటము మనకు తెలుసు. ఇందుకు ప్రతిగా ముస్లిం ఉలేమాలు, ముస్లిం లా బోర్డు సభ్యులు ఇక్కడ maharashtraలో bjpని ఓడిస్తే కేంద్రంలో హిందూ అనుకూల జాతీయవాద నరేంద్ర మోదీ ప్రభుత్వ పతనం ఖాయం కాబట్టి ముస్లింలందరూ congress కూటమికి ఓటు వేయాలని బహిరంగంగా పిలుపు ఇచ్చారంటే ముస్లిం ఛాందసవాదాన్ని congress ప్లస్ ఎలా మోస్తున్నదో, అది ఎంత ప్రమాదకరమో మనం గ్రహించవచ్చు. bjp కానీ నరేంద్ర మోడీ కానీ ఈవేళ పదవిలో ఉండవచ్చు, రేపు దిగిపోనువచ్చు. కానీ ఈ దేశము, ఈ దేశంలోని హిందువులు మరి ఇతర మతాల ప్రజలు ఉంటారుగా. ఓట్ల కోసం కేవలం ఒక మతానికి లొంగిపోతే హిందువుల పరిస్థితి ఏమిటో ఆలోచించుకోవాల్సింది మనమే. ఓట్ల కోసం ముస్లిం నాయకులకు congress తదితర సెక్యులర్ పార్టీలు ఒప్పుకున్న డిమాండ్లను ఒక్కసారి పరిశీలిస్తే గతం గుర్తుకు వస్తుంది. 1916లో గాంధీని దక్షిణాఫ్రికా నుండి ఇక్కడికి దిగుమతి చేశారు. గాంధీ దక్షిణాఫ్రికా నుండి సరాసరి భారత్కు రాకుండా చుట్టూ తిరిగి లండన్ వెళ్ళి బ్రిటిష్ అధికారులను, నాయకులను కలిసి భారత్ చేరుకున్నాడు. రావటం రావటమే హిందూ ముస్లిం ఐక్యతా రాగాన్ని మొదలెట్టాడు. స్వతంత్ర పోరాటానికి అది తారక మంత్రం అని జాతి జనానికి ఇంజెక్ట్ చేశాడు. ఈ హిందూ ముస్లిం ఐక్యత ఎంతవరకు వెళ్ళిందంటే ముస్లింల కోసం ఏమైనా చేస్తానికి హిందువుల ప్రయోజనాలు, రక్షణ పణంగా పెట్టేంతగా. ఎక్కడో టర్కీలో కమల్ పాషా నాయకత్వంలో జనం తిరుగుబాటు చేసి పదవి ఓడగొట్టిన ఖలీఫా కోసం ఇక్కడ ముస్లింలు ఖిలాఫత్ ఉద్యమం మొదలెడితే గాంధీ దాన్ని భుజాన వేసుకున్నాడు. సాక్షాత్తు ముస్లిమే అయిన మహమ్మద్ అలీ జిన్నా సైతం రాజకీయాల్లో మతాన్ని చొప్పించటాన్ని వ్యతిరేకించినా, ఖిలాఫత్ గోల మనకు అనవసరం అని అభ్యంతర పెట్టినా, మిగతా congress నాయకులు వద్దు వద్దు అని గగ్గోలు పెట్టినా గాంధీ మాత్రం హిందూ ముస్లిం ఐక్యత పేరుతో ఖిలాఫత్ ఉద్యమాన్ని congress సమర్థించేలా ఒత్తిడి చేశాడు.
ఆ ఖిలాఫత్ ఉద్యమంలో వేలాది మంది హిందువులను ఊచకోత కోశారు. స్త్రీలను మానభంగం చేశారు. దేవాలయాలను కూల్చివేశారు. గాంధీ అయ్యో పాపం అనకపోగా ముస్లింలు తమ మతం కోసం పోరాడిన ధర్మవీరులని శ్లాఘించాడు. ప్రత్యేక దేశం కోసం జిన్నా ఇచ్చిన పిలుపు మేరకు డైరెక్ట్ యాక్షన్ డే నాడు ముస్లిం లీగు వాళ్ళు వేలాది మందిని నరికి చంపితే హిందువులు తిరగబడబోతే ఆమరణ నిరాహార దీక్షతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ముస్లింల మీదకు వెళ్లకుండా కట్టడి చేశాడు. దేశంలో ఎప్పుడు హిందువులను ఊచకోత కోసినా ముస్లింల మీద దాడి చేయకుండా ఆమరణ నిరాహార దీక్షతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి కట్టడి చేసేవాడు. ముస్లిం లీగ్ కోరిన ప్రతి గొంతెమ్మ కోరికను గాంధీ ఒప్పుకొని నెరవేర్చేవాడు. చివరకు దేశ విభజన జరిగి పాకిస్తాన్లో హిందూ నరమేధం జరుగుతున్నా, స్త్రీలను రేపు చేస్తున్నా గాంధీ ఇక్కడి ముస్లింల భద్రత కోసం ఆరాటపడేవాడు తప్ప పాకిస్తాన్లో మారణకాండకు గురి అవుతున్న హిందువుల రక్షణ కోసం మాత్రం మౌనంగా ఉండేవాడు. హిందువులు ముస్లింల చేతిలో చంపబడ్డా తిరగబడక ప్రశాంతంగా చచ్చిపోండి తప్ప ముస్లింల మీద ద్వేషం పెంచుకోకూడదని బోధించాడు. చివరికి కాశ్మీర్ మీద యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్కు మన ప్రభుత్వం మెడలు వంచి 55 కోట్లు, ఇప్పటి విలువ ఏ 55,000 కోట్లు, ఆనాడు 55 కోట్లు ఇప్పించాడు. కాశ్మీర్లో మెజారిటీ ప్రజలు ముస్లింలు కాబట్టి మహారాజా హరిసింగ్ను గద్దె దిగమని అడిగేవాడు తప్ప రజాకారులు ఎంత దారుణాలు చేస్తున్నా హైదరాబాద్ నిజాం విషయంలో మాత్రం మాట్లాడేవాడు కాదు. ఇలాంటి ఎన్నింటినో గాంధీ చేసినా చివరకు మిగిలిందేమిటి?
హిందూ ముస్లిం ఐక్యత సాధ్యమయ్యిందా? పాకిస్తాన్ విడిపోయింది. అక్కడి హిందువులను ఊచకోత కోసి తరిమేశారు. ఈ దేశం నుండి విడిపోయిన పాకిస్తాన్ ఇవాళ దేశానికి శాశ్వత శత్రువు. అప్పుడు గాంధీ చేసినదే 1947 తరువాత కూడా congress చేస్తూనే వస్తున్నది. అయినా హిందూ ముస్లిం ఐక్యత ఎందుకు సాధ్యం కాలేదు? దేశంలో జిహాదీ ఉగ్రవాదం పెరిగిపోయింది. కాశ్మీర్ లోయ నుండి పాకిస్తాన్లో వెళ్ళగొట్టినట్లు హిందువులను ఊచకోత కోసి వెళ్ళగొట్టారు. ముస్లిం మెజారిటీ ఇలాకాలలో అన్యమత ప్రజలకు భద్రత లేకుండా పోయింది. దేశంలో ఎప్పుడు ఎక్కడ బాంబు పేలుతుందో తెలియని పరిస్థితి. హిందూ దేవాలయాలకు భద్రత లేదు. చర్చిలకు మసీదులకు లేని పోలీసు రక్షణ కేవలం హిందూ దేవాలయాలకి ఎందుకు అవసరం అవుతున్నది అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? క్రైస్తవ సభలకు ఊరేగింపులకు, ఇస్లామిక్ సభలకు ఊరేగింపులకు అవసరం లేని పోలీసు రక్షణ హిందూ పండుగలకు ఉత్సవాలకు ఎందుకు అవసరం అవుతున్నదో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఓట్ల కోసం, మైనారిటీ మతాల ఒత్తిడి కోసం లొంగిపోయి అలవిమాలిన వరాలు ఇచ్చుకుంటూ పోతే హిందువుల పరిస్థితి ఏమిటి?
ఈ విషయం మనం ఆలోచించకపోయినా మహారాష్ట్రలో ఆలోచించారు. కర్రు కాల్చి వాత పెట్టారు. ఓట్ల కోసం హిందువుల ప్రయోజనాలను అమ్మేస్తానికి దిగజారిన రాహుల్ గాంధీ, శరద్ పవార్ లాంటి వారిని, వారి మధ్య టుమ్రీగాడు అయిన ఉద్ధవ్ ఠాకరేను చావుదెబ్బ కొట్టారు. ఒకనాడు ఔరంగజేబు తదితర ఇస్లామిక్ నియంతలను చావుదెబ్బ తీసి హిందూ ధర్మాన్ని కాపాడిన మహారాష్ట్రులే ఇవాల్టి నయా హిందూ ద్రోహుల పేచమణిచి తమ shivaji మహారాజ్ వారసత్వాన్ని నిలబెట్టారు. అందుకే దేశాన్ని రక్షించిన maharashtra అన్నది. జై హింద్.